హాయ్ అండి, welcome to Ramana's kitchens. ఈరోజు మన వీడియోలో హెల్దీ అలాగే టేస్టీ అయిన సజ్జలతో ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఐరన్ అలాగే ఫైబర్ పుష్కలంగా ఉన్న ఈ సజ్జలు ఆరోగ్యానికి చాలా మంచిది. వీటితోటి సాఫ్ట్గా రోజు చేసుకునే మన ఇడ్లీలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు ఇక్కడ సజ్జలు తీసుకుంటున్నాను. అలాగే అరకప్పు మినపగుండ్లు వేసుకోవాలి. ఇవి బాగా మూడు లేదా నాలుగు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఈ సజ్జలు మినపప్పు నానడానికి సరిపడినన్న నీళ్లు పోసుకొని మూత పెట్టి ఎనిమిది గంటల వరకు బాగా నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత చూడండి, బాగా ఇక్కడ చూపిస్తున్నట్టు నానాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ సజ్జలు మినపగుండ్లు అనేవి వేసుకొని ఇవి మెదగటానికి సరిపడినన్ని వాటర్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ సజ్జ పిండి అనేది మిక్సీ పట్టుకునేటప్పుడు మెత్తగా వేసుకోవద్దు, కొంచెం రవ్వ రవ్వగా వేసుకోండి. అప్పుడే ఇడ్లీ అనేవి బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా మెదిగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఒకసారి పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రాత్రి అంతా బాగా పులియనివ్వాలి. చూడండి, ఉదయాన్నే ఇలా బాగా బబుల్స్ లాగా బాగా పొంగింది. సజ్జలు అలాగే మినపగుండ్లు ఈ కొలతలతో కనుక తీసుకున్నారంటే పిండి అనేది ఇలా బాగా పొంగి ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండి ఒక గిన్నెలో తీసుకొని మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇడ్లీలాగైనా దోశలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, అల్లం తురుము, క్యారెట్ తురుము, కొంచెం జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఈ పిండి బాగా కలుపుకోవాలి. ఈ సజ్జ పిండిలో క్యారెట్ అలాగే అల్లం కొత్తిమీర వేసాం కాబట్టి టేస్ట్ అనేవి ఇడ్లీలు బాగా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా మీకు ఎన్ని ప్లేట్లకు కావాలో అన్ని ప్లేట్లకి ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. మీకు ఆయిల్ వద్దంటే స్కిప్ చేయవచ్చు. ఇలా ఆయిల్ వేసారంటే ఇడ్లీలు అనేవి అతుక్కోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ ప్లేట్లలోకి ఇడ్లీ పిండి అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ గిన్నె పెట్టుకొని అడుగున ఒక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లు అనేవి పెట్టేసి మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాల వరకు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పది నిమిషాలు అలాగే ఉంచేస్తే ఇడ్లీ అనేవి బాగా వస్తాయి. ఆ తర్వాత మూత తీసి ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. హెల్దీ అయినా అలాగే టేస్టీ అయిన సజ్జ ఇడ్లీలు ఇలా సింపుల్ టిప్స్ తోటి పాటించారంటే చాలా టేస్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ ఇడ్లీలోకి కారపొడి చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా సాంబార్ అయినా ఇడ్లీలోకి బాగుంటాయి. చూడండి, ఇలా ఇడ్లీ అనేవి సాఫ్ట్గా ఎలా బాగా వచ్చాయో. మీరు కూడా ఈ కొలతలతోటి ఈ సజ్జ ఇడ్లీలు అనేవి ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.